హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to TeluguVillageTV. Friends, ఇప్పుడు ఎక్కడ చూసినా గణేష్ నవరాత్రి ఉత్సవాలు చాలా ఘనంగా జరిగి మనము గణనాథుణ్ణి ఓ గంగమ్మ తల్లి గుడిలోకి మనము సాగనంపుతున్నాము. అందులో భాగంగా మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం స్టేషన్ ఏరియాలో ఇక్కడ గణేశుని దగ్గర ఉన్నాం. గణేష్ కమిటీ ఇక్కడ ఉన్నారు. వీళ్ళు కమిటీ వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్కారం అన్న, జై గణేష.
జై గణేష.
అన్న, మీ గణేష్ మండలి పేరు చెప్పి ఇక్కడ ఏ విధమైన నవరాత్రులు జరిగినాయి, ఆ జరిగిన విశేష పూజల గురించి, మీరు జరిపే ఆ నిమజ్జనము శోభయాత్ర గురించి మీరు తెలియజేయండి.
అందరికీ నమస్కారం. రెండు వేల ఒకటిలో ఫ్రెండ్స్ యూత్ ఆధ్వర్యంలో యూత్ అందరం కలిసి చిన్నగా గణేష్ పెట్టుకోవడం జరిగింది. అంచెలు అంచెలుగా గత ఇరవై మూడు సంవత్సరాల వరకు పెంచుకోవడం జరిగింది. గతంలో చిన్నగా చేసుకున్న వినాయకుని మండపాన్ని శాశ్వత మండపం తయారు చేసుకొని దానికి పర్మనెంట్ సొల్యూషన్ చేసుకొని చేయడం జరిగింది. దీనికి మా బస్తీ మహిళలు, మా పిల్లలు, చిన్న పిల్లలు కానీ అందరూ బస్తీ వాసులు అందరం కలిసి ఒక సంతోష వాతావరణాన్ని చేసుకుంటూ అంగరంగ వైభవంగా చేసుకుంటూ, అలాగే గణపతి అయిపోయిన తర్వాత దుర్గామాతను కూడా పెట్టుకోవడం జరుగుతుంది. స్టేషన్ పెద్దనపల్లి గాంధీ చౌక్ అని ఇక్కడ ఉంటుంది. దీన్ని ఈ నుండి మేము రాత్రి పన్నెండు గంటల వరకు శోభయాత్రలు తీసుకెళ్ళి పోచమ్మ చెరువులో ఘనంగా నిమజ్జనం చేయడం జరుగుతుంది. దీనికి సహకరించిన బస్తీ వాసులందరికీ, పెద్దలకు, పిల్లలకు, చిన్నలకు, యూత్లందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే తెలుగు టీవీ యూట్యూబ్ ఛానల్ వాళ్ళకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా.
ఓకే
జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఓకే ఫ్రెండ్స్, చూసిరు కదా ఇది వీడియో. ఈ కమిటీ వాళ్ళు చాలా ఘనంగా నవరాత్రులు చేసుకొని రోజొక్క పూజలు, రోజొక్క మహిళలు కోలాటాలు ఆడడము, గేమ్స్ ఆడడము, పిల్లలతోటి రకరకాల గేమ్స్ ఆడిపించడము, మహిళలు ఇప్పుడు దీపారోచన, గణపతి పూజలు, ఇట్లాంటి చాలా రకాల విధంగా పూజలు చేస్తూ నవరాత్రులు ముగించుకొని, అదేవిధంగా ఆ ఈ సంవత్సరము స్పెషల్గా యాభై ఒక్క నైవేద్యాలు కూడా సమర్పించడం జరిగిందని కమిటీ వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
ఈ సంవత్సరం యాభై ఒక నైవేద్యం.
ఈ విధంగా ఈ కమిటీ వాళ్ళు చాలా ఘనంగా నవరాత్రులు ఆ ఘనంగా వైభవంగా చేసుకొని ఆ గణనాథుణ్ణి గంగమ్మ తల్లికి వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరికి సాగనంపడం జరుగుతుంది. ఆ అందుకు మేము గర్విస్తున్నాం అని చెప్పి వాళ్ళు తెలియజేస్తున్నారు. ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends. ఒకసారి అందరిని చూపి జై బోలో గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే. గణేష్ మండలి
శ్రీ గణేష్ మండలి సమాఖ్య, స్టేషన్ పెద్దనపల్లి, గాంధీ చౌక్ ఏరియా.
మండలి సమైక్య.
ఇది ఇరవై మూడు సంవత్సరాల నుండి చేయడం జరుగుతుంది. దీనికి శాశ్వత మండపం కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీనికి సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఓకే ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి తప్పకుండా. Bye friends. Okay,
జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బాబా.
గణపతి బప్పా మోర్యా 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 మోర్యా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో ఏకదంతునికి
పార్వతి పుత్రునికి.
జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా గణపతి బప్పా గణపతి బప్పా మోర్యా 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 మోర్యా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్.
ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇట్లాంటి నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.